హోమ కార్యక్రమాలు నల్లటి వస్త్రము నల్లటి మాల ధరించినటువంటి వారికి ఆ హోమగుండము ప్రాంగణంలోకి అడుగు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అవి ధరించలేనటువంటి వారు బయట నుండే దర్శనం చేసుకొని బయట నుండి పూజా కార్యక్రమాలు చూడవచ్చు. తొమ్మిది రోజులు అయిపోయాక ఏకాదశి తిథి రోజు అమ్మవారి ఆలయ నిర్మాణానికి శ్రీకారం పడుతుంది. ఆ శ్రీకారం పడిన తర్వాత వచ్చే అమావాస్య రోజు పాతాళ ప్రత్యంగిర, ఆకాశ ప్రత్యంగిర హోమముతో ఆలయ నిర్మాణంలోకి పూర్తిగా మనము నిమగ్నమైపోయి నిర్మాణమును పూర్తి చేసేంత వరకు ఆగేటటువంటిది ఉండదు. అటువంటి విధానంలోకి మనం వెళ్తున్నాము. ఇక్కడికి రండి పోచమ్మ తల్లి దగ్గరికి. ప్రతి అమావాస్యకు హోమం జరుగుతుంది, కానీ నేను ఉండను, హోమం మాత్రము జరుగుతుంది. హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ఇకపై నుంచి అక్కడే జరుగుతాయి. అందరూ వచ్చి మధ్య మధ్యలో ఒక్కసారి అమ్మవారిని చూసి పోతూ ఉండండి. ఇది చివరిగా మేము మా పీఠం ఆధ్వర్యములో నిర్వహించేటటువంటి పోచమ్మ తల్లి మాత.